అధికారం ఉందన్న అహంకారంతో ఒక చిరు వ్యాపారి పైన తిరగబడ్డాడు ఒక మున్సిపల్ అధికారి. అయితే ఒక 1/3 ఛాయ్ ఇవ్వలేదంటూ కూడా అతని షాపు పైన అక్రమంగా నువ్వు కట్టావంటూ కూడా బుల్డోజర్ని తీసుకువెళ్ళి కూల్చేసిన పరిస్థితి అయితే తీసుకువచ్చాడు. అయితే ఈ ఘటన అటు ఏదైతే పొద్దుటూరులో చోటు చేసుకుంది. ఈ రోజు ఉదయం కూడా మున్సిపల్ అధికారులు అక్కడ వెళ్తున్న సమయంలో కూడా ఒక టీ షాప్కి వెళ్ళి ఆ కోర్టు ముందున్నటువంటి టీ షాప్కి వెళ్ళి అక్కడ టీ 1/3 ఛాయ్ ఇవ్వాలంటూ కూడా చెప్పడంతో అక్కడ ఉన్నటువంటి టీ షాప్ ఆ యజమాని ఎవరైతే ఉన్నారో మా దగ్గర 1/3 ఛాయ్ అనేది ఉండదు అని చెప్పడంతో నువ్వు నాకు ఛాయ్ ఇవ్వా అని కోపంతో ఏదైతే అక్కడ వాళ్ళతో యజమాని నీ షాప్ని అక్రమంగా నువ్వు ఇక్కడ కట్టావు, దీన్ని కూల్చేస్తానంటూ కూడా బెదిరించడం జరిగింది. దాని తర్వాత మున్సిపల్ అధికారులకు ఫోన్ చేసిన తర్వాత కూడా ఆ మున్సిపల్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బుల్డోజర్ని తీసుకువచ్చేసి ఆ టీ షాప్ని కూడా కూల్ చేస్తున్న పరిస్థితిలో ఆ యజమాని ఎవరైతే ఉన్నారో తన షాపు ముందు కూల్ చేసినట్లయితే తన పక్కన ఎవరైతే కట్టారో వాళ్ళ షాపులు కూడా కూల్ చేయాలంటూ కూడా తను అక్కడ కూర్చొని అక్కడ తన షాపును కూల్చేసే సమయంలో కూడా బుల్డోజర్కి అడ్డుగా పడుకోవడం జరిగింది. అయితే ఈ వీడియోస్ అన్ని కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్న పరిస్థితి. ఎవరైతే మున్సిపల్ అధికారులు ఉన్నారో వాళ్ళంతా కూడా ఒక టీ కప్పు కోసం 1/3 టీ ఇయ్యలేదన్న దాని కారణం చేత తను అక్రమంగా షాప్ కట్టాడనే ఏవైతే ఆరోపణలు చేస్తూ కూడా తన టీ షాప్ను కూల్చివేసిన పరిస్థితి. అయితే దీనిపైన కూడా అక్కడ ఉన్నటువంటి మున్సిపల్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా అధికారులంతా కూడా వెళ్ళిన తర్వాత ఎవరైతే అక్కడ బుల్డోజర్ని తీసుకువెళ్ళి షాపును కూల్చేయాలనుకున్నారో వాళ్ళపైన కూడా అధికారులు ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి. అయితే ఇప్పటి వరకు కూడా మనం చూసాం అధికంగా ఏదైతే అక్కడ స్థానికులు చెబుతున్న దాని ప్రకారం అయితే అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైతే మున్సిపల్ వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా కూడా అక్కడ అధికంగా పన్నులు వసూలు చేసేవారని, ప్రతిసారి కూడా ఇలాగే ఏదో ఒక కారణం చేత కూడా అక్కడ ఉన్న వారిని ఇబ్బంది పెడుతూ ఉండే వాళ్ళని కూడా అక్కడ ఉన్నటువంటి షాప్ వాళ్ళు చెప్తున్న పరిస్థితి. అయితే ఇప్పటి వరకు కూడా ఎవరైతే మున్సిపల్ అధికారులు అక్కడికి వెళ్ళి ఛాయ్ అడిగి అది ఇవ్వనంత కారణం చేత ఆ చిరు వ్యాపారి పైన ఇలాగ కోపంగా బుల్డోజర్ని తీసుకువెళ్ళి కూల్చేసిన పరిస్థితి ఉందో దానికి కూడా అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఎందుకంటే అధికారులు ఒక అధికారం ఉందన్న ధైర్యంతో అక్కడున్న ప్రజలు ఎవరైతే ఉంటారో వ్యాపారులు వాళ్ళపైన ఇలాంటి దౌర్జన్యానికి పాల్పడడం కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని వీళ్ళ పైన చర్యలు తీసుకోవాలంటూ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా మనం చూసాం చాలా పరిస్థితుల్లో కూడా ఎవరైతే రోడ్స్ పక్కన చిన్న చిన్న షాప్స్ పెట్టుకొని బ్రతుకుతూ ఉంటారో వాళ్ళపైన కూడా వీళ్ళ ఆధిపత్యం అనేది చెలాయిస్తూ ఉంటారు. ప్రతిసారి కూడా వాళ్ళపైన వీళ్ళ దౌర్జన్యాన్ని ప్రతాపిస్తూ ఉంటారు. ప్రతిసారి కూడా ఎవరు చిరు వ్యాపారులు ఉంటారో వాళ్ళనే ఎక్కువగా టార్గెట్ చేస్తూ ఉంటారు మున్సిపల్ వాళ్ళు. ప్రతిసారి కూడా వాళ్ళకే పన్నులు విధిస్తూ ఉంటారు. ఏదైనా తేడా వచ్చినప్పుడు వాళ్ళు ఎదురు తిరిగిన పరిస్థితుల్లో కూడా ఇలాంటివి అక్రమంగా వాళ్ళపైన రుద్దేసి వాళ్ళ షాపులను కూల్చివేయడం కూడా ప్రతిసారి మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ ఘటన ఏదైతే ఇప్పుడు పొద్దుటూరులో జరిగినటువంటి ఘటన ఉందో ఆ ఘటనలో కూడా అక్కడికి వెళ్ళినటువంటి అధికారులను కూడా ఎవరైతే అక్కడికి వెళ్ళి బుల్డోజర్ని అక్రమంగా తీసుకువెళ్ళి షాపును కూల్చేయాలనుకున్నారో వాళ్ళపైన కూడా అక్కడ ఉన్నటువంటి పొద్దుటూరు సంబంధించినటువంటి మున్సిపాలిటీ వాళ్ళు కూడా చర్యలు తీసుకోబోతున్నారు. అక్రమంగా ఏదైతే ఇప్పుడు అక్కడ జరిగినటువంటి సంఘటన మనం చూసినట్లయితే ఆ బుల్డోజర్ను కూడా వాళ్ళు వెళ్ళిన సమయంలో కూడా అక్రమంగా ఆ వ్యాపారి బతిమిలాడుతున్నా సరే అది పట్టించుకోకుండా ఒక 1/3 ఛాయ్ కోసం, కేవలం ఒక ఛాయ్ కోసము వాళ్ళ పైన ఇలా తిరగబడి మున్సిపల్ అధికారులు వాళ్ళ అధికారాన్ని దుర్వినియోగం చేసుకోవడం మనం ఇక్కడ చూడొచ్చు. ఇది అధికారులకు విరుద్ధంగా అటు సామాన్య ప్రజలకు ఇలాంటి దౌర్జన్యపరంగా అధికారులు ప్రవర్తించడం అనేది చాలా సిగ్గుచేటనే చెప్పుకోవచ్చు. ప్రతి సంఘటనలో కూడా అధికారులు వాళ్ళకు ఉన్నటువంటి ఏవైతే హక్కులు ఉంటాయో వాటిని ఈ విధంగా దౌర్జన్యం చేసుకోవడం పట్ల కూడా స్థానికుల నుంచి చాలా వ్యతిరేకత అయితే వస్తుంది. అయితే ప్రస్తుతానికి కూడా జరిగినటువంటి ఈ పొద్దుటూరు సంఘటన ఏదైతే ఉందో సంఘటనలో కూడా మనం చూస్తే అక్కడ ఉన్నటువంటి వెళ్ళినటువంటి అధికారుల పైన కావచ్చు, అక్కడ బుల్డోజర్ జిహెచ్ఎంసీ అటు మున్సిపల్ నుంచి తీసుకెళ్ళినటువంటి ఏదైతే బుల్డోజర్ ఉందో దానిపైన ఎవరైతే వెళ్ళారో అక్కడ ఉన్న వారందరిపైన కూడా చర్యలు తీసుకుంటామని కూడా అధికారులు హామీ ఇవ్వడం జరిగింది. అక్కడ జరిగినటువంటి సంఘటన ఏదైందో దానిపైన కూడా వివరణ తీసుకుంటున్నామని అయితే చెప్పడం జరిగింది. అయితే మనం ఆ వీడియోని క్లియర్గా చూసినట్లయితే ఆ వీడియోలో కూడా ఈ రోజు ఉదయం వెళ్ళినటువంటి జిహెచ్ఎంసీ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా అక్కడికి వెళ్ళిన సమయంలో వాళ్ళు క్లియర్గా చెప్పడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి టీ షాప్ ఏదైతే ఉందో ఆ టీ షాప్లో కూడా 1/3 ఛాయ్ దొరకదని క్లియర్గా చెప్పారు. ఆ తర్వాత కూడా వాళ్ళ అధికారులు అదే దురుసుగా ప్రవర్తించడం, నువ్వు నాకు ఛాయ్ ఇయ్యవా అంటూ కూడా వాళ్ళని బెదిరించిన తర్వాత ఇలాంటి సంఘటన జరిగిందని కూడా ఆ ఎవరైతే ఆ టీ షాప్ ఓనర్ ఉన్నారో ఆయన తెలపడం జరిగింది. ఆ వీడియోలో కూడా తను బతిమలాడుతూ వస్తున్నాడు. ఆ బుల్డోజర్ని తీసుకొచ్చిన సమయంలో కూడా తను కింద పడి ఆ పడుకొని ఆ బుల్డోజర్ని షాప్ను కూల్చొద్దంటూ కూడా తను బతిమలాడుకున్న పరిస్థితి అయితే మనం ఆ వీడియోలో చూస్తున్నాం. అయితే ప్రస్తుతానికి కూడా అధికారులు ఎవరైతే ఇక్కడ మున్సిపాలిటీ నుంచి వెళ్ళి ఆ వ్యాపారి పైన అట్లా బుల్డోజర్ని తీసుకెళ్లారో వాళ్ళపైన కూడా చర్యలు తీసుకుంటామని అయితే హామీ ఇవ్వడం జరిగింది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.